శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగంలో ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. ఇరవై తొమ్మిదవ శ్లోకం. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. మనకు పరమాత్మ ముందు శ్లోకాల్లో తనను ఏ విధంగా ఆశ్రయిస్తే, అన్నీ తనకే అర్పిస్తే, అటువంటి అనన్యమైన భక్తి ఉన్నవాడు ఎవరైతే ఆ విధంగా తను చేసే కర్మలన్నీ తనకే అర్పిస్తే అటువంటి వాడికి బంధమోచన కలిగించి మోక్షాన్ని ఇస్తా అనే విషయాన్ని ముందు చెప్పారు. అలాగే ఎలా ఉండాలట, సన్యాసయుక్త యుక్తాత్మగా ఉండాలని చెప్పేశారు. అంటే అన్ని కర్మలు ఆయనకే వదిలిపెట్టేసేసి ఆ యోగయుక్తుడై ఉండాలి. అంటే ఆత్మస్వరూపాన్ని దర్శించి అంతటా చూడగలడని తనలో చూడగల స్థితికి ఎదుగుతాడు. ఎప్పుడు ఎదుగుతాడు? నాకే అన్నీ అర్పిస్తే ఆ స్థితికి భక్తుడైన వాడు ఎదుగుతాడనే విషయాన్ని మనకు చెప్పి ఇప్పుడు మనందరికీ సందేహం వస్తుంది, మరి అలా అందరూ చేయలేరు కదా, మరి అందరినీ ఎలా చూస్తాడు భగవంతుడు అని మనకందరికీ సందేహం వస్తుంది కదా. ఆ సందేహానికి ఆయన నివృత్తి చేయడం కోసంగా ఈ శ్లోకం చెప్తున్నారు. ఏమని? సమ అహం సర్వభూతేషు. సమ నాకు నేను అందరినీ సమానంగా చూస్తాను. ఎవరిని? సర్వభూతేషు, సర్వ జీవరాశిని కూడా నేను సమానంగానే చూస్తాను అని చెప్తున్నారు. నిజానికి భగవంతుడే సృష్టించింది విశ్వం అంతా, ఆయనదే. మరి అందరినీ సమానంగా చూడకుండా ఎందుకుంటాడు? ఇప్పుడు మనమే ఉన్నాము, మనం ఇంట్లో పిల్లలు మనకుంటే మనం అందరినీ సమానం, మనకు పుట్టిన వాళ్ళని సమానంగా చూస్తాం కదా. అలాంటప్పుడు ఆయన కూడా విశ్వాన్నంతా ఆయనే సృష్టించినప్పుడు అందరి మీద సమానంగా ప్రేమ ఉంటుంది కదా, ఎందుకు ఉండకుండా ఉంటుంది? ఖచ్చితంగా ఉంటుంది. సమం సర్వభూతేషు అహం, నేను సమానమైన దృష్టితో చూస్తాను, అందరినీ సమానంగా చూస్తాను. నమే ద్వేష్యోస్తి, నాకు నే నాకు దే ద్వేషం లేదు, నా అస్థి లేదు, ఎవరి మీద కూడా నాకు ద్వేషం లేదు. నా ప్రియ, అట్లని చెప్పి అందరూ ఇష్టం లేని ఇష్టమైన వాళ్ళు అని చెప్పడానికి లేదు, అంటే అందరినీ ఈక్వల్గా చూస్తా అని చెప్పడానికి చెప్తున్నాడు పరమాత్మ.
మరి అది సాధ్యమా అంటే మనం చూస్తూనే ఉన్నాం. భగవంతుడు సృష్టించిన పంచభూతాలే ఆ విధంగా ఉన్నాయి. మనం ఇప్పుడు భూమి మీద ఉన్నాము. భూమి మీద మనం చెడ్డవాళ్ళు తిరుగుతున్నారు, మంచివాళ్ళు తిరుగుతున్నారు. అందరినీ సమానంగా చూస్తోందిగా భూమాత. చెడ్డవాళ్ళని తంతోందా లేకపోతే మంచివాళ్ళని గౌరవిస్తోందా? అందరినీ సమానంగా చూస్తోంది. అలాగే నీరు, నీరు తీసుకుంటే ఎలా ఉంది? నీరు కూడా నదికి పోయి చెడ్డవాడు మునుగుతాడు, మంచివాడు మునుగుతాడు. ఎవరు మునిగినా ఆ గంగామాత సమానంగానే చూస్తుంది. ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ లేదు. ఆకాశం, ఆకాశం అంతటా ఉంది. అంతటా ఉన్న ఆకాశం అందరినీ సమానంగా చూస్తుంది. అగ్ని మనం వెలిగించి మన ఇంట్లో వంట చేసినా వంట చేస్తుంది, చెడ్డవాడు చెడ్డ వస్తువులతో వంట చేసినా చేస్తుంది. అగ్ని కూడా అందరు సమానమే కదా. వాయువు అందరినీ అందరిలో కూర్చొని గాలి ఆడుతోంది, గాలి అంతటా వ్యాపించి ఉంది, మనలో కూడా ఉండి ఆ గాలితోనే కదా ప్రాణశక్తి వస్తుంది. ఆ ప్రాణశక్తిగా ఎవరున్నారు? వాయుదేవుడే కదా ఉన్నాడు. ఆయన అందరినీ సమానంగా చూస్తున్నాడు కదా. ఆయన పరమాత్మ సృష్టించిన పంచభూతాలే ఇంత సమానత్వాన్ని పాటిస్తున్నాయి. ఇక వాటిని సృష్టించిన పరమాత్మ ఇంకెలా ఉంటాడు? ఖచ్చితంగా ఆయన అందరినీ సమానంగానే చూస్తాడు, అందులో సందేహమే లేదు. కానీ ఏ భజంతి తు మాం భక్త్యా, కాకపోతే ఆయన చెప్తున్నాడు తు కానీ ఏ భజంతి ఎవరైతే మాం నన్ను భజంతి భక్త్యా భక్తితో నన్నే ఆశ్రయిస్తారో, ఎవరైతే భక్తితో నన్నే ఆశ్రయిస్తారో మైతే తేషు చాప్యహం, మయి నాయందు తే వారుంటారు, తేషు తేషు చ వారి యందు అపి నేను కూడా అహం ఉంటాను, నేను కూడా వారి యందు ఉంటాను. వారు నా యందు నన్ను వాళ్ళు పెట్టుకుంటారు దృష్టిలో, నేను వారి యందు ఉంటాను, అంతే తేడా. ఎవరైతే నన్నే ఆశ్రయిస్తారో నన్నే భక్తితో పట్టుకుంటారో వాళ్ళ యందు నేను ఉంటాను, నా యందు వాళ్ళు ఉంటారు. అదేంది? నా యందు వాళ్ళు ఉంటారేంది, నీ యందు వాళ్ళ యందు నేను ఉంటారేంది అంటే మనకు ముందు చెప్పిన శ్లోకమే దానికి ఎగ్జాంపుల్. ముందు శ్లోకాలు ఏం చెప్పాడు? మా దర్పణం ఎవరైతే అనన్య భక్తితో అన్నీ ఆయనకే సమర్పిస్తారో వారి యందు ఆయన కూర్చో ఉంటాడు. అది అర్థం అక్కడ. ఎప్పుడూ నిత్యము వాళ్ళకి అందుబాటులో ఉంటాడు పరమాత్మ. కాబట్టి మనకు పరమాత్మ సృష్టించిన ఈ పద్నాలుగు లోకాల్లో అనేక జీవరాశిని సృష్టించాడు. ఎనభై నాలుగు కోట్ల జీవరాశి ఉంది. అందరినీ సమానంగా చూస్తాడు ఆయన. సూక్ష్మ క్రిములను కూడా సమానంగా చూస్తాడు. ఎటువంటి జీవినైనా ఆయన సమానంగా చూస్తాడు. ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ లేదు. పంచభూతాలే అలా ఉన్నప్పుడు కాకపోతే చెప్పాడే ఏ భజంతు మాం భక్త్యా, భక్తితో నన్ను పట్టుకోవాలి.
ఇప్పుడు అందరూ ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. కానీ మంచి వాళ్ళు ఏం చేస్తారు? భగవంతుడిని నమ్ముకుంటున్నారు. చెడ్డవాళ్ళు అసలు పట్టించుకోవడం లేదు. ప్రపంచ విషయాల్లో మునిగిన, మాయలో మునిగిన వాళ్ళు ఎవరు అసలు భగవంతుడు ఉన్నాడనే స్పృహ లేకుండా కూడా గడిపేస్తున్నారు. ఉన్నాడని తెలుసుకున్న వాళ్ళంతా ఆయన ఆశ్రయించే ఉంటున్నారు. అది ఆ విషయం, అదే చెప్తున్నాడు ఆయన. కాబట్టి అటువంటి వాడు నన్నే స్మరిస్తూ, అంటే వాళ్ళ ఆలోచనలో నేనే నిరంతరం ఉండి వాళ్ళు చేసే ప్రతి పనిలో నేనే ఉంటే వారి యందు నేనుంటాను, నా యందు వాళ్ళు ఉంటారు. వాళ్ళకుండే స్పెషల్, ఆ భక్తులైన వాళ్ళకుండే స్పెషాలిటీ ఏంటంటే వాళ్ళ యందు నేను ఉంటాను, నా యందు వాళ్ళు ఉంటారు, అంతే. కాకపోతే వాళ్ళకి అనన్యమైన భక్తి ఉంటుంది. అటువంటి వాళ్ళ మీద మాత్రం ఇలా ఉంటాను తప్ప నాకు సర్వజీవరాశి సమానమే, అందులో ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ లేదు. కాకపోతే ఎలా తెలుస్తుంది ఆ విషయం? ఇప్పుడు అగ్ని ఉంది, ఒక బాగా చలికి వణికిపోతున్నారు, సంసారం అనే చలిలో వణికిపోతున్నాం, పుట్టడం చావడం పుట్టడం చావడం అనే ఒక దాంట్లో వణికిపోతున్నాం. వణికిపోతున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ నిప్పు ఉన్నది, నిప్పు దగ్గరికి రావాలి, వస్తే ఆ పోతుంది అది, ఆ ఆ వేడి వస్తుంది, ఆ చలి పోతుంది. కానీ అలా రావడం లేదు. ఎందుకు రావడం లేదు? ఆ చలికి ఆ అగ్ని మంటకు దూరంగా కూర్చో ఉన్నారు, ఆ చలిలోనే కూర్చో ఉన్నారు వాళ్ళు. కానీ ప్రపంచ విషయాలే కప్పుకొని కూర్చో ఉన్నారు తప్పితే పరమాత్మ అనే ఒక దీపం దగ్గరికి రావడం లేదు. వస్తే వాళ్ళని ఆశ్రయిస్తా, ఆయన ఆశ్రయిస్తే ఆయన కూడా ఆదరిస్తాడు, లేకపోతే లేదు. కాబట్టి అది మన లోపమే తప్ప ఆయనదేమీ లేదు అని చెప్పేస్తున్నారు, ప్రత్యక్షంగా చెప్పేస్తున్నారు ఈ శ్లోకంలో. మీ పట్ నన్ను పట్టుకుంటే, నన్ను ఆశ్రయిస్తే నేను మిమ్మల్ని ఆశ్రయి మీకు తగిన ఇది చేస్తాను, మీరు నన్ను ఆశ్రయించకపోతే నేను అంతే. కానీ నేను అందరినీ సమానంగా చూస్తాను, నాకు ఒకరు ఎక్కువ తక్కువ లేదు, ఏం లేవు, సమానంగా చూస్తాను. కాకపోతే నన్ను ఎవరు పట్టుకుంటారో వాళ్ళలో మాత్రమే నేను స్పెషల్గా ట్రీట్మెంట్ ఉంటుంది, అంత మాత్రం చెప్తున్నాడు. ఇది ఇరవై తొమ్మిది శ్లోకం. ముప్పై శ్లోకం కూడా. అపి చేత్ సుదురాచారః భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమనంతవ్యః సమ్యక్ వ్యవసితో హింసః. ఇంకా అపి అయినా కూడా ఇంకా చెప్తున్నాడు పరమాత్మ. ఇంకా ఏం చెప్తున్నాడు? అపి చేత్ ఒకవేళ సుధార సుదురాచార చాలా తప్పులు చేసినవాడు, దురాచారం అంటే చెడ్డ అలవాట్లు గలవాడు, చెడ్డ ప్రవర్తన కలిగిన వాడు, అలాంటి వాళ్ళకు కూడా నేను ఛాన్స్ ఇస్తున్నాను. ఏంది? భజతే మాం అనన్య భాక్, వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ఎప్పుడో అప్పుడు తెలివి తెచ్చుకొని వాళ్ళలో మార్పు వచ్చి అనన్యమైన భక్తితో నన్ను మాం నన్ను భజతే, ఒకవేళ వాళ్ళు నన్ను ఆశ్రయిస్తే, నన్ను కూడా వాళ్ళు అనన్యమైన భక్తులు ఎలా ఉంటారో ఆ విధంగా వాళ్ళు కూడా అనన్యమైన భక్తి పెట్టుకొని, అంటే ప్రపంచ విషయాలు చింతన మానేసేసి నన్ను ఆశ్రయిస్తే అలాంటి వాళ్ళకి సాధురేవ సహా మంతవ్య, అటువంటి వాళ్ళని కూడా నేనేం చెప్తాను, ఒకప్పుడు చెడ్డగా బతుకుండొచ్చు, తర్వాత వాళ్ళు మారిపోయి ఉండొచ్చు. అటువంటి వాళ్ళని కూడా నేను పరిగణిస్తాను. ఏమని పరిగణిస్తాను? సాధురేవ. అలాంటి వాళ్ళని కూడా నేను సత్పురుషులు అని నేను చెప్తాను. పరమాత్మ చెప్తున్నారు అన్నమాట. అట్లాంటి వాళ్ళని కూడా నేను సత్పురుషులనే పరిగణనలో తీసుకుంటాను. తీసుకొని సమ్యక్ వ్యవసితో హి సహా, వాడేం చేస్తాడు? అలాంటి వాడు ఎలా ఉంటాడు? వాడికి తెలిసిపోతుంది ఈశ్వరుడే సర్వస్వం అనే నిశ్చయానికి వాడు వస్తాడు. దెబ్బతిన్నాడు కదా, దెబ్బతిన్న వాడికి తెలుస్తుంది. ఇప్పుడు తల్లి తండ్రికి దూరమైన వాడికి తల్లి తండ్రి యొక్క విలువ తెలుస్తుంది. అలాగా భగవంతుడి దూరమై చాలా ఇబ్బందులు పడ్డవాడికి ఎప్పుడప్పుడు తెలివి వస్తుంది. ఆ తెలివి వచ్చినప్పుడు ఆ పరమాత్మనే వాడు నిశ్చయంగా ఇతడే సర్వస్వం, ఈశ్వరుడే సర్వస్వం అనే స్థితికి వాడు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళని కూడా సాధు పురుషులుగా నేను సత్కరిస్తాను అని పరమాత్మ భరోసా ఇస్తున్నాడు. చెడ్డదనం ఉండొచ్చు, లేకుండా ఎందుకుంటుంది? పరమ ప్రపంచంలోని మాయ ఉంది, ఆ మాయకు అందరం లొంగిపోతాం. మాయ స్వభావం అది కదా. అలాంటప్పుడు ఆ మాయ నుంచి బయటపడాలంటే ఆ వాళ్ళు ఏం చేస్తారు? ఎప్పటికప్పుడు తెలుస్తుంది, దెబ్బ తగులుతుంది. జీవితం ఒక బెత్తం కదా, పాఠం నేర్పిస్తుంది. జీవితంలో ఎన్నో అనుభవం అనే ఒక బెత్తం తీసుకొని కొడుతుంది జీవితం. అప్పుడు అనుభవంలోకి రా వచ్చిన తర్వాత వాళ్ళలో మార్పు వస్తుంది. మార్పు వచ్చిన తర్వాత ఏమవుతుంది? ఆహా, విశ్వమంతా వ్యాపించిన వాడు ఒక్కడే, ఆయన తప్ప రక్షించేవాడు ఇంకెవరు లేరు అనే స్థితికి వాడు వచ్చేస్తాడు. వాడు వచ్చిన తర్వాత ఆయన్ని ఆశ్రయిస్తాడు. ఆ ఆశ్రయించడం అంటే ఇతర చింత, అది కూడా అనన్య భాక్, ఇతరమైన ఆలోచన లేకుండా ఆయనే ఆ చింతన లేకుండా భగవంతు చింతనలోనే ఉండి అలాంటి వాడు మాత్రం మార్పు వస్తే అట్లాంటి వాడిని మాత్రం వాడు సాధు పురుషుడుగా నేను స్వీకరించి వాడి సంగతి నేను చూస్తాను అని పరమాత్మ భరోసా ఇస్తున్నాడు. తప్పులు చేయకుండా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ ఉండి నన్ను పట్టించుకోకుండా ఉండి వాళ్ళ జీవితంలో సగ జీవితం అయిపోయి ముక్కాలు జీవితం లాస్ట్లో ఒక్కరోజైనా సరే వాళ్ళ మార్పు వస్తే వాడి సంగతి నేను చూస్తా అని చెప్పి చెప్తున్నారు పరమాత్మ. ఇవే కదా మన కార్తీక పురాణంలోని కథలన్నీ అవే అంతే. లాస్ట్లో మారుతారు. బిగినింగ్ అంతా చాలా తప్పులు చేసి పూర్వజన్మల్లో పాపాలు చేసి వచ్చి పుట్టి సడన్ గా దేవుడి దగ్గర దీపం పెట్టి ఆ అది ఇచ్చిన దానికి దాని ఫలితంగా ఇస్తున్నట్టుగా మన కథలు చూపిస్తాయి. ఆ కథల అంతరార్థం ఏంది? భగవంతుడు మార్పు వస్తే ఆయన అనుగ్రహిస్తాడని చెప్పడానికి అలా చెప్తున్నారు. అంటే సాధు పురుషులుగా అయితే వాళ్ళని కూడా తన ఇదిలో తీసుకుంటాడు. ఇప్పుడు మనం కూడా చూసాము, రా పూతన వాళ్ళంతా రాక్షసులు. ఆ రాక్షసు జన్మ ఎత్తినా కూడా వాళ్ళందరినీ కూడా ఆయన తనలో కలుపుకున్నాడు కదా, మోక్షం ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళ వాళ్ళు కోరుకుని వాళ్ళు అంటే వైరభక్తి, వాళ్ళు వాళ్ళు వైరభక్తిలో ఉన్నారు. అయినా కూడా ఆ అనన్యమైన చింతన ఉంది వాళ్ళకి, భగవంతుడి మీదే ధ్యాస ఉంది. ఆ కంసుడికి కానీ, కంసుడైతే మరీ ఘోరం, తింటున్నా తాగుతున్నా తిరుగుతున్నా అద్దంలో మొహం చూసుకొని కూడా ఆ వెనక కృష్ణ పరమాత్మ వచ్చి చంపుతున్నట్టుగా భావిస్తాడు. అంత గొప్పగా వైరభక్తి వస్తుంది. అలాంటి వాటి అలాంటి వాళ్ళను ఆయన అనుగ్రహించి మోక్షం ఇచ్చాడు కదా.
అంటే నిరంతరము ఆయన చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇంకా ప్రపంచ విషయాలు తప్పించి వైరభక్తి అయినా ప్రపంచ విషయాన్ని వదిలి వాడు పరమాత్మనే పట్టుకున్నారు. అలాంటి వాళ్ళకు కూడా మోక్షం ఇచ్చాడు పరమాత్మ. కాబట్టి ఇక్కడ మనకి భరోసా ఇస్తున్నాడు. చెడిపోయామని, చెడ్డ పనులు చేశాము, ఇంక ఇంతే మా జీవితం అని నిరాశ చెందకుండా అలాంటి వాళ్ళు కూడా మనసు మార్చుకొని భగవంతుని ఆశ్రయిస్తే మోక్షం ఇస్తానని చెప్పి భరోసా ఇస్తున్నారు పరమాత్మ ఈ శ్లోకం ద్వారా. అంటే రెండు శ్లోకాల్లో మనకు మనకు అందరి సందేహం వస్తుంది. ఎందువల్ల? ఆహా, ఊరికే అన్ని మదర్పణ బుద్ధి చేసే వాళ్ళకే మోక్షం వస్తుందా, మిగతా వాళ్ళకి రాదా, చెడ్డవాళ్ళుగా ఉండి పశ్చాత్తాపడితే వాళ్ళకి రాదా అని మనం అడుగుతాం కదా. మనం అడిగే సహజంగా అడిగే ప్రశ్నకు ఆన్సర్ చెప్తున్నాడు పరమాత్మ. అలాగే ఇది కూడా, ఈ ప్రశ్న కూడా అడుగుతాం మనం. మారేవాడు ఒకటి, ఇంకోటి వచ్చేసి అలాగే సమబుద్ధిని చెప్తున్నారు, మళ్ళీ నిన్ను ఆశ్రయించిన సమబుద్ధి ఉందా అసలు పరమాత్మకి, ఎక్కడ చూస్తున్నాడు సమానంగా అని మనం అందరం కష్టాలు వచ్చినప్పుడు అడుగుతుంటాం ఆయన్ని. ఆయనకే మన కర్మలకి ఆయనకు సంబంధం లేదు. ఏ విధంగా అయితే సూర్య భగవానుడికి అందరికీ కాంతి ఇస్తున్నాడు, కానీ ఆయన అందరి సమానంగా కాంతి ఇస్తున్నాడు, అంత అన్ని దగ్గర ఇస్తున్నాడు. కానీ ఇక్కడ ఉండే లోపాలకు ఆయనకేం సంబంధం లేదు. వర్షం అంతటా పడుతోంది, ఆ వర్షానికి చెడ్డ వాళ్ళకు పోయిందా మంచి వాళ్ళకు పోయిందా దానికి సంబంధం లేదు. అలాంటి వాడు పరమాత్మ. అదే చెప్పాడు ముందు శ్లోకంలో, ఇరవై తొమ్మిది శ్లోకంలో. ముప్పై శ్లోకంకి వచ్చి చెడ్డవాడైనా సరే వాడు మారితే వాడి బాగోగులు నేను చూస్తా అని చెప్పి భరోసా ఇస్తున్నారు. ఈ రెండు శ్లోకాల్లో అద్భుతమైన సందేశాన్ని మనకి పరమాత్మ అందించారు. రెండింటికి కలిపి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక మహారాష్ట్రలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. వాళ్ళు సదాచారం కలవాళ్ళు, మంచి వైష్ణవ భక్తులు. అలాంటి వాళ్ళు, వాళ్ళకి చాలా కాలం సంతానం కలగలేదు. వాళ్లకు వృద్ధాప్యం వచ్చే సమయంలో వాళ్లకు ఒక కొడుకు పుట్టాడు. ఇక వాళ్ళు ఆ సమయంలో పుట్టి ఇంకెలా చూసుకుంటారు ఆ బిడ్డని? ఎంతో గారాబంగా చూసుకున్నారు, చాలా గారాబంగా చూసుకున్నారు ఆ బిడ్డని. ఏం అడిగితే అది ఇవ్వడము, అన్నీ ముద్దుగా చేశారు, గారాబం చేశారు. దానివల్ల ఆ పిల్లవాడు పెంకిగా తయారయ్యాడు. పెంకిగే కాదు, ఇంకా చుట్టుపక్కల ఉండే ప్రతిదానికి వ్యసనానికి బానిసయ్యాడు. అన్నిటికీ తల్లిదండ్రులు ఎదిరించేశాడు, అన్ని అన్ని వ్యసనాలకి అలవాటు పడిపోయాడు. ఇంకా వ్యసనాలు భయప బలయ్యేసరికి తల్లిదండ్రి పెళ్లి చేస్తే బాగుపడతాడని చెప్పేసి పిల్లవాడు చాలా అందంగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, తల్లిదండ్రులు ఉన్నారు. కానీ ఈ పిల్లవాడు గారాబం వల్ల అన్ని అలవాట్లు అలవాటు చేసుకున్నాడు. ఇంకా మారుతాడని పెళ్లి చేశారు. పెళ్లి చేసేసరికి భార్య అందగత్తె వచ్చింది. ఇంకా భార్య జాసలో పడ్డాడు పడ్డాడు కానీ తల్లిదండ్రిని నిర్లక్ష్యం చేశాడు. అస్సలు వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, అప్పటికే వృద్ధాప్యంలో పుట్టారు పుట్టాడు పిల్లవాడు. ఎట్లా పెంచి పెద్ద చేశారు, పెళ్లి చేశారు, వాళ్ళ బాధ్యత అయిపోయింది అనుకుంటే వాళ్ళని అస్సలు పట్టించుకోకుండా అయిపోయాడు. వాళ్ళ తల్లిదండ్రిని అస్సలు గౌరవించలేదు.
పైన అతని వ్యసనాలన్నీ ఉంటి వల్ల ఇంట్లో ఆచారం లేదు, ఆ పిల్లవాడు ఆచారం పాటించడం లేదు. తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి పొద్దున్నే పూజలు చేయకుండా ఉండలేరు. పూజలు చేస్తుంటే వచ్చి విసుక్కునేవాడు, తిట్టేవాడు, అమ్మని నాన్నని కూడా కొట్టడానికి కూడా పోయేవాడు. అంత ఘోరంగా తయారయ్యాడు పిల్లవాడు. తల్లిదండ్రులు ఉండలేకపోయారు అతని దగ్గర, అతను చేసే పని తట్టుకోలేకపోయారు. నరకం చూపించాడు వాళ్ళకి. ఇంకా భార్య అందగత్తె వచ్చిన తర్వాత ఇంకా రెచ్చిపోయాడు. దీని తోడు బయట ఇంకా వ్యామోహాలు చేస్తాయి, బయట స్త్రీలను అన్ని అన్ని వ్యసనాలు ఉన్నాయి కదా, ఫ్రెండ్స్ అందరూ అన్ని రకాలు ఉన్నాయి అతనికి. దానివల్ల ఇంకా భ్రష్టు పట్టాడు. కానీ ఇలా ఉండగా అతనికి ఒకసారి ఎందుకో అందరి స్నేహితులు కలిసి కాశీకి వస్తుంటే నేను కూడా పోదామని అనిపించింది ఆయనకి తన స్నేహితులతో పాటు. తల్లిదండ్రులు మాత్రం ముసలి వాళ్ళు, వాళ్ళు చేసుకునే స్థితిలో ఉన్నారు, కానీ వాళ్ళ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసేసి భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు కాశీకి ఫ్రెండ్స్తో. ఇంకా కాశీ చాలా దూరం ఉంది. ముందే ఇతను స్నేహితులతో కలిసి, అప్పుడంతా అంతే కదా, వాళ్ళు పోయే వాళ్ళకు డబ్బున్న వాళ్ళు కాబట్టి బాగా బండ్లు వేసుకొని పోయినారు. అక్కడక్కడ విడిది చేసేవాళ్ళు. అలా విడిది చేసిన తర్వాత ఈయన ఏం చేశాడంటే, కొంచెం ఇంకా చాలా దూరం ఉంది కాశీ, ఆ ముందు ఒక అడవిలాగా ఉంటే ఆ అడవి ప్రాంతంలో వీళ్ళు బస చేశారు రాత్రిపూట. చేసినప్పుడు అంటే ప్రయాణం చేయలేక ఆగిపోయారు. ఇంకేం చేశాడు ఇతను, ఎందుకో ఇతనికి అర్ధరాత్రి మెలకు వచ్చేసింది. మెలకు వచ్చేసరికి లేచి అలా వెళ్ళి తిరిగొద్దామని వెళ్ళాడు. వెళ్ళి ఆ చుట్టుపక్కల చూసుకుంటూ ఆ అందాలంతా అడవిలో ఉండే అక్కడ చీకటిగా ఉంది అయినా కూడా చూసుకుంటూ పోతున్నాడు. పోతూ ఉంటే ఒక ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమంలో స్త్రీలు ఉన్నారు, వాళ్ళు చాలా అందంగా ఉన్నారు. ఇంకా అసలే వ్యసనపరుడు, వాళ్ళని చూశాడు, అందుకని వెళ్ళాడు. ఆ స్త్రీల దగ్గర పోయేసరికి వాళ్ళు కానీ వాళ్ళు అంతకు ముందు కనిపించినప్పుడు అందం కన్నా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆశ్రమంలో పూలు కోస్తున్నారు, ఆ ఆశ్రమాన్ని అంతా శుభ్రం చేస్తున్నారు, చిమ్మి ముగ్గులు వేస్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అవి చేసే కొద్దీ వాళ్ళు ఇంకా అందగత్తెలుగా మారిపోయారు, ఇంకా కాంతివంతంగా తయారయ్యారు. ఓకే, అందం కాదు, కాంతి వచ్చేసింది వాళ్ళలో, గొప్ప కాంతి, మామూలు కాంతి కూడా కాదు, చాలా గొప్ప కాంతి వచ్చేసింది. ఆశ్చర్యపోయాడు ఆయన, మామూలు మనుషులు కాదు వీళ్ళు, అంత కాంతి మనుషులకు ఉండదు కదా, కాంతి ఉంది వాళ్ళ శరీరంలో. అప్పుడు ఆయన వెళ్ళాడు, దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగాడు, ఇక్కడి నుంచి కాశీ ఎంత దూరం ఉంది అని అడిగి మళ్ళీ వెంటనే అసలు మీరెవరు, మీరెందుకు ఇక్కడ ఉన్నారు, మీరెందుకు ఇక్కడ చేస్తూ పని చేస్తుంటే మీరెందుకు అంత కాంతి మీలో వస్తున్నది, ఎవరు మీరు అసలు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఎందుకు ఇలా ఉన్నారు, అసలు మీ విషయం చెప్పండి అని కుతూహలం కొద్దీ అడిగాడు.
అప్పుడు వాళ్ళు వాళ్ళ ముగ్గురు ముగ్గురున్నారు అక్కడ ఆడవాళ్ళు. ఆవిడ ముగ్గురు వచ్చి, మేము వచ్చి గంగా యమున సరస్వతి, మేము నదులం, నదులమే మా మా రూపంతో ఇక్కడికి వచ్చాం మేము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ కుక్కుటేశ్వరుడు స్వామి అని ఒక ఋషి ఉన్నారు. ఆయన ఆశ్రమాన్ని మేము శుభ్రం చేస్తున్నాం. ఎందుకంటే మాలో మా నదులలో పాపాత్ములంతా మునిగి స్నానం చేస్తారు. వాళ్ళ పాపాల వల్ల మేం మలినం అవుతున్నాం. మా మాలిన్యాన్ని పోగొట్టడం కోసంగా ఈ ఆశ్రమానికి రోజు వచ్చి మేము శుభ్రం చేస్తాం. ఆ ఆ ఆశ్రమాన్ని శుభ్రం చేసినంత మాత్రాన మాకున్న ఆ దోషం పోతుంది. ఇది కోసం మేము ఇక్కడికి వచ్చిన్నాం అని చెప్తారు. అనంగానే ఈయన ఆశ్చర్యపోతాడు. పాపాలు పోగొట్టేంత శక్తి ఆశ్రమంలో చిమ్మితే, తుడిస్తే, ముగ్గులు పెడితే, పూలు కోసి అలంకారం చేస్తే అవుతోందంటే ఆ ఋషి ఎవరు అసలు, ఆయన గొప్పతనమైంది అని ఆయన లోపలికి పోయినాడు. పోయేసరికి చిన్న కుటీరం, ఆ కుటీరంలో ఆ కుక్కుటేశ్వర ఋషి కూర్చోన్నాడు. ఆయన దగ్గర పోయారు. పోయేసేసి ఆ మహర్షిని చూశాడు. చూసి నమస్కరించాడు. ఆయన బాగా ధ్యానంలో ఉన్నారు కూర్చొని. పోయి నమస్కరించగానే కళ్ళు తెరిచాడు ఆయన. ఆయన చూడంగానే ఈయన పరిస్థితి తెలుసుకున్నాడు. కానీ ఆయనే మాట్లాడలే. ఈయన నమస్కారం పెట్టి, స్వామి మీ ఆశ్రమానికి వచ్చి గంగా యమున సరస్వతి వాళ్లే పవిత్రమైపోతున్నారంటే మీరు చేసే సాధన ఏంది, మీ గొప్పతనం ఏంది, మీకు ఎలా వచ్చింది ఆ గొప్పతనం, నాకు తెలియజేయవలసింది అని అడుగుతాడు. అప్పుడు ఆయన రానాయనా అని చెప్పి కుటీరం లోపల తీసుకెళ్తాడు. తీసుకెళ్తే అక్కడ ముసలి వాళ్ళిద్దరు కూర్చో ఉంటారు, భార్య భర్త. వాళ్ళిద్దరూ ఆయన యొక్క తల్లి తండ్రి వాళ్ళని చూపిస్తాడు. నేను చేసే పుణ్యకార్యం అంతా ఏంటంటే, ఇదిగో మా అమ్మ నాన్న వృద్ధులు, వీళ్లకు అనునిత్యం నేను సేవ చేస్తాను, ఇదే నేను చేసేది. తర్వాత నేను పరమాత్మను పూజిస్తాను, ఈ రెండు చేస్తాను. మా తల్లి తండ్రి తిరగలేరు, పని చేసుకోలేరు, కానీ నిత్యం వాళ్ళకు సేవ చేస్తాను. వాళ్ళకు సేవ చేస్తూ మరియు పరమాత్మను కూడా వాళ్ళలో దర్శిస్తాను. నేను ఎక్కడికి పోను, నా కాశీ అవంతా ఎక్కడికి నేను తిరగలేదు, నేను ఇక్కడే కూర్చో ఉంటాను. ఇక్కడే కూర్చొని తప నా తపస్సు నాదంతా కూడా మా తల్లి తండ్రి సేవ చేయడమే అని చెప్తాడు. తల్లి తండ్రికి సేవ చేస్తే ఇంత ఉంటుందా అంట అంట. అంతే నాయనా, నీ స్వధర్మాన్ని నువ్వు ఆచరిస్తే భగవంతుడు నీ దగ్గరే ఉంటాడు, ఎక్కడో ఉండడు. గుళ్ళల్లో కూర్చొని ఉండడు, నీ హృదయంలో వచ్చి కూర్చుంటాడు. అదే అసలు విషయం అని చెప్తాడు. అందుకే నాకు ఇంత శక్తి వచ్చింది, నా తల్లి తండ్రికి చేసిన సేవ వల్లేనట్లయ్యా అని చెప్పగానే అంతే, తన తల్లి తండ్రి ఎలా చూస్తున్నాడో, ఆయన పూజలు చేస్తుంటే విసుక్కునేవాడు, కొట్టడం పోయేవాడు, అరిచేవాడు, అంతా గుర్తు వస్తాయి. ఒక్కసారి బ్రెయిన్లో అందరు రీల్ తిరుగుతుంది, తను చేసిన తప్పులన్నీ కనిపిస్తాయి.
ఎంత పాపము చేశానా అనే విషయం అర్థమైపోతుంది. పెద్దగా ఏడ్చేస్తాడు ఆ ఋషిని పట్టుకొని. నేను ఇప్పటికే పాపాత్ముడిని, ఎంత పాపం చేశానో చెప్పలేను తండ్రి అని ఏడ్చేస్తాడు పెద్దగా. ఏడ్చేసి అప్పుడు తల్లిదండ్రి కోసంగా విలపిస్తూ పరిగిస్తాడు. పోయి భార్యను పిలుచుకొని పరిగిస్తాడు ఇంటికి. పోయి పోయి పరిగెత్తుకుంటూ ఇంటికి పోయేసరికి తల్లిదండ్రి ముసలి వాళ్ళు కూర్చో ఉంటారు పాపం. అప్పుడు పోయి వాళ్ళ కాళ్ళ మీద పడి అమ్మను క్షమాపణ అడుగుతాడు. ముందు తల్లినే కదా అడగాల్సింది, ముందు తల్లిని పాదాలు కన్నీళ్ళతో కడిగేస్తాడు ఇద్దరిని. కడిగేసి ఇంకా వాళ్ళకు సేవ చేయడం మొదలు పెడతాడు. చేసేది కాకుండా వాళ్ళ అమ్మా నాన్న ఏ ఆచారం కోసం తనను బతినాడుకున్నారో అది గుర్తు వచ్చి తన ఇంట్లోనే విష్ణు ఆలయం నిర్మించి ఆ ఆలయంలో ఆయన పూజలు చేస్తూ తల్లి తండ్రికి సేవ చేయడం మొదలు పెట్టేస్తాడు. ఇక అక్కడి నుంచి మారిపోతాడు. ఏ అన్ని అప్పటిదాకా అన్న అన్ని వ్యసనాలు మానేస్తాడు. తల్లి తండ్రికి సేవ చేయడం, పరమాత్మను పూజ చేయడం, ఇది తల్లి ఏం చెప్తే చేయడం, తండ్రి ఏం చెప్తే చేయడం, భార్యను చూసుకోవడం, అన్నీ ఇంకా ఇంటి విషయం అంతా పట్టించుకోవడం అన్నీ మొదలైపోతాయి. చాలా గొప్పవాడైపోతాడు. ఎంత గొప్పతనం వచ్చేస్తుందంటే అంత గొప్పగా మారిపోతాడు. మనసు అంత గొప్పగా మారిపోతుంది. ఆ విధంగా ఆయన తల్లిదండ్రికి సేవ చేస్తుంటే కృష్ణుడు చూశాడు, ఏమి భక్తి రా నాయనా, నీవు ఎంత భక్తి ఉంది నీకు అని చెప్పి ఆయన సంతోషంతో ఒకరోజు ఆయన ఇంటికి వచ్చాడు. వచ్చి వాకిట్లో నిలబడ్డాడు. నిలబడేసరికి నువ్వు రా అని పిలుస్తాడు బయట నుంచి. పిలిస్తే ఆయన అప్పుడే తల్లికి తండ్రికి కాళ్ళు ఒత్తుతుంటాడు. ఆయన ఆయన చెప్తాడు, నేను తల్లి తండ్రి సేవ చేసుకుంటున్నాను, ఇప్పుడు నీ దగ్గర నేను రాను అంటాడు. రా, నీతో నేను మాట్లాడాలి, రా, నీకు దర్శనం ఇవ్వడం కోసం వచ్చాను నేను అంటాడు. లేదు, నేను నా తల్లిదండ్రికి ఇప్పుడు వాళ్ళకి కాళ్ళు ఒత్తుతున్నాను, ఈ కార్యక్రమం గాంధీ నేను రాను అంటాడు. అయితే నేను అప్పటిదాకా ఎక్కడ ఉండమంటావు, కాళ్ళు కాలుతున్నాయి మీ వాకిట్లో అంటాడు. ఆయన అక్కడి నుంచి ఒక ఇటుకరాయి ఇసిరేసి ఆ ఇటుకరాయి మీద నిలబడు అని చెప్తాడు. అనగానే ఆయన నిలబడతాడు. నిలబడి చూస్తుంటాడు ఎప్పుడు వస్తాడు అని చెప్పి. తల్లి తండ్రిని పడుకోబెట్టి నిద్రపుచ్చి అప్పుడు వస్తాడు బయటికి. వచ్చి ఆయన ఆయన పాదాలు నమస్కరిస్తాడు. అప్పుడు ఆనందపడిపోతాడు ఆయన. చూసావా నువ్వు ఎంత మారిపోయావు నాయన నువ్వు అని చెప్పి ఆ తల్లికి తండ్రికి భార్యకు ఆయనకి నలుగురికి మోక్షం ఇచ్చేస్తాడు. ఆయనే పండరీపురంలో ఉండే విఠలుడు. ఆ పిల్లవాడే పుండరీకుడు. పుండరీకుడు అనే భక్తుడు. అంత చెడ్డవాడు అంత ఇదిగా మారిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఆయన హృదయంలో ఆయన ఉన్నాడు, భగవంతుడి హృదయంలో పుండరీకుడు ఉన్నాడు. ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఇంటికి వచ్చేసాడు.
అలాగే ఆయన అడిగితే కనీసం తల్లి తండ్రి పాదాలు వదిలి స్వధర్మాన్ని వదిలిపెట్టకుండా ఉన్నందుకు భగవంతుడు ఏ విధంగా రక్షణ చూపిస్తాడనే విషయాన్ని మనకు తార్కాణం ఈ కథ. అలాగే ఇప్పుడు చెప్పిన ఎంత సుధా సుధరా సుదురాచార, చాలా ఎక్కువ ఆచారం లేకుండా చెడ్డ ఆలోచనతో ఉండేవాడు, చెడ్డ ఆచారం కలవాడు, అలాంటి వాడు కూడా అనన్య భాక్, ఇతర చింతన లేకుండా నన్నే పట్టుకుంటాడో నన్నే ఆశ్రయిస్తాడో అలాంటి వాడికి నేను సాధురేవ సహ, వాడిని సాధు సత్పురుషుడిగా నేను పరిగణిస్తాను అని పరమాత్మ చెప్పిన దానికి సాక్ష్యం ఈ కథ. అటువంటి వాడు పుండరీకుడు. ఆ విధంగా తల్లిదండ్రికి భార్య కూడా మోక్షాన్ని ప్రసాదించే రకంగా ప్రవర్తించి అతడు కూడా ధన్యుడైపోయాడు. అతని కోసంగా ఇప్పటికీ ఇటుక మీద నిలబడి ఆ పాండురంగుడు దర్శనం ఇస్తూనే ఉన్నాడు మనందరికీ. ఆయన కోసంగా నడువులు మీద చేయి లేసి నిలబడ్డాడు ఎదురు చూడడానికి కోసం, భక్తుడి కోసం ఆయన నిలబడ్డాడు. అందుకని ఇప్పటికీ భక్తుల కోసం అట్లే ఆయన నిలబడే ఉన్నాడు ఆ ఇటుక మీద. అందుకనే విఠల అంటే ఇటుక, ఇటుక మీద ఉన్నవాడు విఠలుడు ఆ మరాఠీ భాషలో. అటువంటి విఠలుడు అది కూడా పాండురంగడు. అక్కడ నిజానికి శివుని ఆలయం ఉంది. శివుడు పాండురంగడు అంటే స్ఫటిక లింగంలో ఉంటాడు. ఆయన ఉండే ప్రదేశంలో ఈయన వచ్చున్నాడు. కాబట్టి ఇద్దరికి అభేదం అని చెప్పడానికి, కృష్ణుడి వేరే శివుడు వేరే కాదు, మే ఇద్దరం ఒకటే అని చెప్పడానికి కోసంగా ఆ ప్రాంతానికి వచ్చి ఆయన వెలిచాడు. కాబట్టి భక్తుని కోసం అనుగ్రహించడానికి వచ్చాడు, లోకానికి సందేశం ఇవ్వడానికి కోసం వచ్చాడు. మరియు మనలాంటి వాళ్లకు భగవద్గీతలో ఉండే సారాంశం తెలుసుకోవడానికి ఒక తార్కాణంగా ఒక కథను చూపించాడు పరమాత్మ. ఈరోజు మనం ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగంలో ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. శ్రీ శ్రీకృష్ణార్పణమస్తు.